D seven news ప్రేక్షకులకు నమస్కారం. కాసేపట్లో పెద్దాపురంలో సీఎం చంద్రబాబు పర్యటన. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న సీఎం సీఎం పర్యటన ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగూరు నారాయణ. మధ్యాహ్నం కాకినాడ జిల్లా పార్టీ కేడర్ తో సమావేశం కానున్న ముఖ్యమంత్రి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.